హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, సంఖ్యాశాస్త్రం Numerology ఈ వారం యొక్క ఫలితాలను తెలియజేస్తున్నాం. అంటే ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రవారం నుండి గురువారం వరకు తెలియజేస్తున్నాము. జన్మించిన తారీఖులు, మీకు జన్మించిన తారీఖులు రెండవ తారీఖు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది. వీరికి కలిసి వచ్చే ఈ వారం తారీఖులు ముప్పై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు తారీఖులు. ఈ తారీఖులు వీరికి కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం. జన్మించిన తారీఖులు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై. వీరికి కలిసి వచ్చే తేదీలు రెండో తారీఖు, మూడో తారీఖు రెండు మాత్రమే. అలానే కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం కలిసి వచ్చే వారాలు. అలానే నాలుగో తారీఖు జన్మించిన వారు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి వారికి ఈ వారం కలిసి వచ్చే తారీఖులు ముప్పై ఒకటవ తారీఖు ఒకటి రెండు మూ రెండు నాలుగు ఐదు ఆరు తారీఖులు కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారం శుక్రవారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. మరియు ఐదవ తారీఖు జన్మించిన వారు పద్నాలుగు ఇరవై మూడు వీరికి కలిసి వచ్చే తేదీలు ముప్పై ఒకటవ తేదీ ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు తేదీలు కలిసి వచ్చు. అలానే కలిసి వచ్చేవారు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం కలిసి వచ్చే వారాలు. అలానే ఆరో తారీఖు జన్మించిన వారు పదిహేను ఇరవై నాలుగు వీరికి కలిసి వచ్చే తారీఖులు ముప్పై ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు కలిసి వచ్చే వారాలు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం కలిసి వచ్చేవారు. అలానే ఏడో తారీఖు జన్మించిన వారు, పదహారో తారీఖు జన్మించిన వారు ఇరవై ఐదో తారీఖు వీళ్ళకి కలిసి వచ్చే తేదీలు ముప్పై ఒకటో తారీఖు ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఈ తేదీలు వీళ్ళకి కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చేవారం శుక్రవారం, ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం. ఈ రకంగా జన్మించిన వారికి ఈ వార ఫలితాలను తెలియజేయడం జరిగింది. సంఖ్యాశాస్త్రం ద్వారా తెలియచేయడం జరిగింది. అయితే ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా నమ్మడం అన్నది చాలా తక్కువగా ఉన్నది. నమ్మితే పోయేదేమీ లేదు. నమ్మి ఎంతమంది ముందుకొచ్చారు అన్నది చెప్పడానికి సత్యం కాదు. ఎందుకంటే రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సినీ రంగానికి సంబంధించిన వ్యక్తులు, అలానే ఎన్నో రకాల ఇబ్బందులను అధిగమించిన వ్యక్తులు ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి పైకి వచ్చిన వారే. అంతా కూడా సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకొని మహోన్నతంగా పైకి వచ్చిన వారే. కావున మీరు కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. ఇది మన జ్యోతిష శాస్త్రం ఎంత ప్రమాణంతో కలిగి ఉన్నదో అంతే ప్రమాణం కలిగి ఉన్న శాస్త్రం ఏదైనా ఉన్నది అంటే సంఖ్యాశాస్త్రమే అని డంకాపదంగా చెప్పుచున్నాం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని ఒకసారి కనుక మీరు నమ్మి ఆచరించారంటే మీ జీవితాలే మారిపోతాయి. ఇది సత్యాతి సత్యం. ఓం నమ శివాయ చ నమ శివాయ. మీరు కావాలనుకుంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. సంఖ్యాశాస్త్రం కొరకు మమ్మల్ని సంప్రదించగలరు. మా యొక్క చరవాణి నెంబర్లు six three double zero five six nine zero six nine, అలానే double seven three zero eight five seven six zero one ఈ రెండు నెంబర్లకి సంప్రదించగలరు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.